ఇటు చూడడానికి అందరూ.
ఈరోజు మన పాదయాత్ర, తిరుమల పాదయాత్ర ఐదో రోజు సందర్భంగా ఉప్పులూరు గ్రామంలో, ఉప్పరపల్లి గ్రామంలో మన శ్రీనివాసరెడ్డి, మన పాదయాత్ర మెంబరు శ్రీనివాసరెడ్డి, ఎర్రగుంట్ల సంబంధించిన శ్రీనివాసరెడ్డి వాళ్ళ అల్లుళ్ళు ఆనాల చిన్న చెంగల్రెడ్డి, పెద్ద చెంగల్రెడ్డి గారు,
చిన్న
చిన్న చెంగల్రెడ్డి, పెద్ద చెంగల్రెడ్డి గారు మనకు మన పాదయాత్ర మెంబర్స్కి అందరికీ కమ్మని చిక్కని మజ్జిగ తిరువాత వేసి అల్లం బాగా దట్టించి మంచి మజ్జిగ రెండు మూడు గ్లాసులు తాగమని అందజేశారు. వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, శ్రీనివాసరెడ్డి గారికి, చెంగల్రెడ్డి గారికి, అన్నదమ్ములకు అందరికీ దేవదేవుని కృప ఉండాలని కోరుకుంటూ మనసారా దీవిస్తున్నాను.